స్తోత్రం, స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. స్తుతి, స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. సర్వోన్నతుడై ఉన్న దేవుని నామానికి మహిమ కలుగును గాక. రాత్రికాల సమయములో ఈ ప్రత్యేక ఉపవాస ప్రార్థనలు వింటున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు నుండి కృపయు సమాధానమును విస్తరించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన కాలమంతా దేవాది దేవుడు ఆయన కృపా రెక్కల నీడలో మనల్ని భద్రపరిచి ఉన్నారు. అట్లాగనే ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహించిన ఈ యొక్క ముప్పై నాలుగవ కీర్తన ఎత్తిపట్టి మనం ప్రార్థన చేసుకుందాం. చి-, ముందుగా చిన్న ప్రార్థన. మహిమాస్వరూపి అయి ఉన్న మా తండ్రి, మృత్యుంజయుండై ఉన్న మా యేసయ్య, నీ నీ ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభువా. ప్రార్థించుచుండగా మాకు ఏకదృష్టిని దయచేయండి, ఆత్మపూర్ణునిగా నింపండి, మా పెదవులు కాల్చండి, మా నాలుక కాల్చండి ప్రభువా. ఆత్మానుసారముగా ప్రార్థించుటకు, యుక్తమైన ప్రార్థన చేయుటకు మాకు జ్ఞానమును, తెలివి, వివేచన అనుగ్రహించి ముందుకు నడిపించమని యేసునామములో అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ముప్పై నాలుగవ కీర్తన ఎత్తిపట్టి మనం ప్రార్థన చేసుకుందాం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. నేను దేవుని తట్టు చూడగా, ఆయన ముఖము వైపు నా కనులెత్తి చూడగా నాకు వెలుగు కలిగెను, నా ముఖము ఎన్నడూ లజ్జింపకపోవును. ఈ దీనుడు, ఈ దీనురాలు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, నా శ్రమలో నుండి నా దేవుడు నన్ను రక్షించెను. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. దేవా, మా చుట్టూ, మా కుటుంబాల చుట్టూ నీ దూతలను కావలిగా ఉంచినందుకు నీకే స్తోత్రం. యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి, యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువలేదు. దేవుని యందు భయభక్తులు గల జనులారా, దేవుని యందు నమ్మిక ఉంచుడి. ఏలయనగా సింహపు పిల్లలు లేమి కలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. అవును ప్రభువా, నిన్ను ఆశ్రయించి ఉన్నామయ్యా. ఏ మేలు కూడా మాకు తక్కువ చేసే దేవుడు నీవు కాదు. మేలు చేయక నీవు ఉండలేవయ్యా. ఆరాధించక మేము ఉండలేము తండ్రి. దేవా, యెహోవా యందులు భయభక్తులు మాకు నేర్పయ్యా. బ్రతుకు గోరువాడెవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకు గోరువాడెవడైనా ఉన్నాడా? అలాగా ఉండాలి అంటే చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన నా మాటలు పలకకుండా నీ పెదవులు కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానమును వెతికి దాని వెంటాడుము. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నాయి. దుష్క్రియలు చేయు వారి జ్ఞాపకము భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. దేవా, విరిగి నలిగిన హృదయముతో నీ సన్నిధికి వచ్చామయ్యా. మాకు సమీపముగా ఉన్నందుకు నీకే స్తోత్రము, మమ్ము రక్షించినందుకు నీకే స్తోత్రము. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, అయినను దేవుడు వాటన్నిటిలో నుంచి వారిని విడిపించును. దేవా, మమ్మును మా కుటుంబాలను కూడా సర్వ శ్రమలలో నుంచి, ఆపదలలో నుంచి మమ్ము విడిపించినందుకు నీకే స్తోత్రం. మా ఎముకలన్నిటిని కాపాడి వాటిలో ఒకటైనా విరిగిపోకుండా భద్రపరచినందుకు నీకే స్తోత్రం. నాకు నా కుటుంబానికి నీ నీతిని అనుగ్రహించినందుకు నీకే స్తోత్రం అయ్యా. చెడుతనము భక్తిహీనులను సంహరించును, నీతిమంతుని ద్వేషించు వారు అపరాధులుగా ఎంచబడరు. యెహోవా తన సేవకుల ప్రాణము విమోచించును, ఆయన శరణుజొచ్చు వారిలో ఎవరు అపరాధులుగా ఎంచబడరు. దేవా, నీ శరణుజొచ్చి ఉన్న మమ్ము జ్ఞాపకం చేసుకొని మా ప్రతి దోషమును, అపరాధమును, పాపములను కొట్టివేసినందుకు నీకే స్తోత్రం. యేసయ్యా, నీ రక్తములో కడిగి మమ్ము శుద్ధినిగా చేసినందుకు నీకే స్తోత్రం తండ్రి. నీకు మొర్ర పెట్టగా మాకు ఉత్తరం ఇచ్చినందుకు నీకే స్తోత్రం అయ్యా. మా శ్రమలో మాకు తోడై ఉన్నందుకు నీకే స్తోత్రం. దేవా, మహోన్నతుడు అయ్యున్న మా తండ్రి, నీ తట్టు తిరిగి ఉన్నామయ్యా, నీ తట్టు తిరిగి మొర్రపెట్టుచున్నామయ్యా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు నీకే స్తోత్రం. ఘనుడై ఉన్న మా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మా చుట్టూ, మా కుటుంబాల చుట్టూ నీ కంచె నాటమని వేడుకుంటున్నాం తండ్రి. యేసయ్యా, నీ రక్తపు కోటలో నీ రక్తపు కోటలో మమ్మల్ని భద్రపరచండి నాయన. నీ కాపుదల మాకు మా కుటుంబాలకు దయచేయండి. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి ప్రభువా. అట్లాగనే ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. అట్లానే ప్రభువా, ప్రార్థన సహాయం అడిగిన ప్రతి బిడ్డను మీరు దర్శించండి అయ్యా. శాంతి పట్ల మీరు కార్యం జరిగించండి. బిడ్డ కోచింగ్లో ముందుకు నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. ఝాన్సీని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మంచి జాబును అనుగ్రహించండి, నీ కృపలో భద్రపరచండి. లహరికి నాయన ఈ సంవత్సరములో వివాహము జరుగుటకు నీ కృపను దయచేయండి. తగువైన భాగస్వామిని సిద్ధపరచండి అయ్యా. దేవి అనే బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యము దయచేయండి. బిడ్డకు రక్షణ, కుటుంబంలో రక్షణ దయచేయండి అయ్యా. భూలక్ష్మి అనే బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి నాయన. దేవా మహోన్నతుడా, సర్వాధికారి అయ్యున్న తండ్రి, ఇంకా అట్లాగనే రాంబాబు అనే బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి నాయన. అయ్యా పెద్దమ్మ గారిని పెద్దయ్య గారిని ముట్టండి, మంచి ఆరోగ్యము దయచేయండి దేవా. ఇంకా యవన దైవజనుడు జాన్సన్ రాజు గారిని ఎత్తిపట్టి వాడుకోండి ప్రభువా. ఇంకా మా సంఘ బిడ్డలు అనేకులు బలహీనులైన బిడ్డలు ఉన్నారయ్యా. అయ్యా ఈ రాత్రికాల సమయంలో యేసయ్యా నీ గాయపడ్డ హస్తము చేత బిడ్డను తాకి బిడ్డలను తాకి స్వస్థపరచండి. మాకు మా కుటుంబాలకు నీ దీవెన నీ ఆశీర్వాదము దయచేయండి తండ్రి. నీ కృపా సమృద్ధిని మాకు అనుగ్రహించినందుకు నీకే స్తోత్రం. మా కుటుంబాలలో నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించి నీ కృపలోనే మమ్ము భద్రపరిచి ముందుకు నడిపించమని దేవా, నన్ను కూడా ముట్టి నాకు మంచి ఆరోగ్యం అనుగ్రహించి ప్రార్థనలో ముందుకు సాగే కృపను మాకు అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. నీ గోవాలేంది
కుక్క.
మరి దాన్ని తిడితే ఏం?